తెలుగుకి స్వాగతం ఇప్పుడు చూద్దాం కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం కాశినాయన మండల పరిధిలో గల కాశీనాయన ఆశ్రమంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న నిర్మాణాల కొల్చివేతలపై కూటమి ప్రభుత్వం స్పందించింది ఈ నేపథ్యంలో ఆలయ ప్రధాన అర్చకునితో మంత్రి నారా లోకేష్ ఫోన్లో మాట్లాడారు జరిగిన సంఘటనకు నారా లోకేష్ ప్రభుత్వం తరఫున క్షమాపణ కోరారు రాబోయే రోజుల్లో ఇటువంటివి పునరావృతం కాకుండా చూస్తామని హామీ ఇచ్చారు పూజారి జ్యోతి క్షేత్రానికి రవాణా సౌకర్యం లేదని కోరగా వెంటనే స్పందించిన లోకేష్ బస్సు సౌకర్యాలు కల్పించాలని అధికారులకు సూచించారు ఇప్పటి వరకు పడగొట్టిన భవనాలను తన సొంత నిధులతో పునర్నిర్మిస్తామని లోకేష్ పూజారికి హామీ ఇచ్చారు సార్ బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్ అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్ అదే సార్ మనం అదే సార్ నాయనగారు తొంభై ఐదులో స్వామి సమాధాయ కాశీ నాయన గారు ఈయన మన యొక్క శిరీన సాధన సాధనాథని లాగా ఈయన గొప్ప మహానీయుడు మా యొక్క ఏరియాలో నాయన గారు ఎన్నో వంద వందల సమ వందల ఆశ్రమాలు ఉన్నాయి నాయనగారు వచ్చిన తర్వాతని ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే అది ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన కాబట్టి స్వామివారికి నాయనగారు తొంభై ఐదులో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు ఆ తమ సమాధైనప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్ దత్తపురి రోజు స్వామి సమాధి అయ్యారు ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్ ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది ఆయన తొగి తివించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమె నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క బీచ్ పోయి ఈ ప్రాంతాల నీటిల్లో అన్నదానం చేయలేదు అన్నదానం కొత్త అన్నిదానని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ నాలుగు రాష్ట్రాలలో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనమిస్తూ ఉండేవాడు స్వామి కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైములో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాసి మండలు పెట్టినది కూడా నాయన గారి టైంలో రెండు మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతే కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఇటీవల పారిస్ట్రాల్లో కొంత మాకు పర్మిషన్ లేదు దీని మీద ఇబ్బంది కలుగుతా ఉన్నప్పుడు మేము దాని తగిన ఒక యాభై ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్ అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జీ రితీష్ రెడ్డి గారు మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాసినాయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరి ఉద్దేశము వారి తరువాత ఉండే భక్తులు వేలా వేలాది మంది కూడా లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి పైలు కూడా ఢిల్లీకి పంపిస్తున్నారు సార్ మా వాళ్ళు లోకల్ వాళ్ళందరూ కలిసి

మూడు రోజు కూడా స్వామి నేను నంబర్ ఇస్తాను ఎవరుంటే మన వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సార్ లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల అదే సార్ మా ఈ యొక్క మా భక్తుల మనోవేదన మీరు ఖచ్చితంగా ఇది దీని మీద కాసినాని మీద మీరు ఖచ్చితంగా దీని మీద పర్మిషన్ వచ్చేదానికి చేయాలి సార్ దీనికి

థ్యాంక్ యూ సార్ ఇదే సార్ మీ సార్ ఇదే మాత్రి నమస్తే నమస్తే సార్ నమస్తే